నమస్తే అండి, నా పేరు సుధీర్. మీరు చూస్తున్నారు Sudheer's Rural Fitness YouTube channel.
నేను చూడటానికి బాగా లావుగా కనిపించకపోయినా నాకు చాలా Fat అయితే ఉంది. ఈ Fat చూడండి, నేను ఇది చూసుకున్నప్పుడల్లా నాకు చాలా డిసప్పాయింటెడ్గా ఫీల్ అవుతాను. ఎలా అయినా ఈ Fat కరిగించాలని అనుకునేవాడిని, కానీ ఇంకా ఇంకా వెయిట్ పెరిగిపోయాను. చూడండి, ప్రస్తుతం ఎయిటీ నైన్ కేజీస్ దగ్గరికి వచ్చేసాను. ఇంకో లెవెన్ కేజీస్ పెరిగి సెంచరీ కొట్టేస్తానని భయంగా ఉంది. నేను పొద్దున్నే లేచి టూ కేఎం జాగింగ్ చేసేవాడిని. బాగా వర్కౌట్ చేసి బాగా తింటే ప్రభాస్ లాగా బాడీ వస్తుంది అనుకునేవాడిని, కానీ Fat వచ్చింది. ఎందుకబ్బా ఇలా జరుగుతుందని చాట్ జీపీటీని అడిగితే అప్పుడు తెలిసింది, డైట్లో calories, protein, carbs, fat, fibre వీటిని క్యాలిక్యులేట్ చేసుకుని తినాలని అప్పుడు అర్థమైంది. క్యాలరీస్ అంటే ఏంటి, ప్రోటీన్ అంటే ఏంటి, వీటి కోసం సపరేట్గా వీడియో చేస్తాను. ఇప్పుడైతే నేను చేసిన మిస్టేక్స్ని మీకు చూపిస్తాను చూడండి. నాకు చల్ల బజ్జీలు అంటే చాలా ఇష్టం అండి. మా ఊర్లో చల్ల బజ్జీలు దొరకటం లేదని పక్క ఊరు వెళ్ళి మరి తెచ్చుకుని తినేవాడిని. ఈ బజ్జీలు టేస్ట్ కోసం మాట్లాడితే అబ్బా చాలా బాగుంటాయండి. కానీ మనకి Fat కరిగించాలని ఒక గోల్ ఉంది కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు బాగా ఆకలిస్తుంటుంది. వంటగదిలోకి వెళ్ళి ఏమున్నాయబ్బా అని ఎదుక్కుని తినేవాడిని. ఏం దొరకకపోతే కొట్టు దగ్గరికి వెళ్ళి ఇలా చిప్స్ ప్యాకెట్, డ్రింక్ బాటిల్ తెచ్చుకునేవాడిని. ఆ డ్రింక్ బాటిల్ కూలింగ్ ఉండేది కాదు. ఒక గంట సేపు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని బాగా కూల్ అయ్యాక కామెడీ వీడియోస్ చూస్తూ చిప్స్ ప్యాకెట్ ఖాళీ చేసి కూల్ డ్రింక్ తాగేసేవాడిని. ఇక నుండి ఇలాంటి మిస్టేక్స్ ఏం చేయకుండా హోమ్ మేడ్ ఫుడ్ తింటూనే హోమ్ వర్కౌట్ చేస్తూ Fat కరిగించే ప్రాసెస్ని మీకు చూపిస్తాను.
వీడియోలో చూపించినట్లుగా నేను పొద్దున్నే లేచి టూ కేఎం జాగింగ్ చేస్తూ ఈవినింగ్ ఇంటి దగ్గర నాకు అవైలబుల్ ఉన్న వాటితో వెయిట్ లిఫ్టింగ్ చేసేవాడినండి. కానీ నేను Fat బర్న్ అవ్వకుండా నాకు Fat ఇంకా గెయిన్ అయింది. నేను వెయిట్ గెయిన్ అయ్యాను. ఎందుకు నాకు వెయిట్ గెయిన్ అవుతుందా అని సెర్చ్ చేస్తే అప్పుడు నాకు అర్థమైందండి, ఫిట్నెస్ జర్నీలో డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. మొత్తం మన రిజల్ట్ అంతా కూడా డైట్ మీద ఆధారపడి ఉంటుంది. నేను ప్రజెంట్ ఏ డైట్ తీసుకుంటున్నాను అన్నది మీకు ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. డైట్ అంటే నా దగ్గర పెద్ద బడ్జెట్ ఏముండదండి. ఇంటి దగ్గర హోమ్ హోమ్ మేడ్ ఫుడ్ అంతా కూడా. నా డైట్లో main calories, protein, carbs, fats ఇవన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉండేలా చూసుకుంటాను. నా Fat to Fit journey మీతో షేర్ చేసుకుంటూ నా ట్రాన్స్ఫర్మేషన్ మీకు చూపిస్తానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.